హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను బొబ్బరి పప్పుతో గారెలు చేసి చూపించబోతున్నానండి. వడలైనా అనొచ్చు, కొంతమంది వడలు అంటారు, కొంతమంది గారెలు అంటారు. మన ఛానల్లో మల్టీగ్రెయిన్ వడ రెసిపీ కూడా ఉంది ఫ్రెండ్స్, ఒకసారి చెక్అవుట్ చేసి చూడండి. చాలా హెల్దీ, పిల్లలకు అలా వన్ వీక్లీ వీక్లీ వన్స్ ఒకసారి అలా చేసి పెడితే అన్ని పోషకాలు అందుతాయండి. మల్టీగ్రెయిన్ వడలు ఇష్టంగా తింటారు. చికెన్ కా చికెన్ మటన్ కాంబినేషన్లో చాలా బాగుంటాయండి ఈ బొబ్బరి గారెలైనా మల్టీగ్రెయిన్ వడలైనా చాలా బాగుంటాయండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ముందుగా బొబ్బరి పప్పు, పొట్టు పప్పు తీసుకున్నానండి. మీరు పొట్టు లేకుండా బొబ్బర్లు డైరెక్ట్గా బొబ్బర్లు అయినా కూడా తీసుకోవచ్చండి. ఇలా పప్పుగా తీసుకుంటే ఏంటంటే మనకు గ్రైండ్ చేయడానికి చక్కగా గారెలు వేయడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, ఫస్ట్ మిక్సీ బౌల్లోకి వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఒక కేజీ బొబ్బరి పప్పుకి ఒక పావు కేజీ పచ్చిమిర్చి పడతాయండి ఈజీగా. బాగా కారంగా ఉన్నవైతే తక్కువ తీసుకోండి. మీడియం మీడియంగా కారంగా ఉన్న పచ్చిమిర్చి అయితే పావు కేజీ ఖచ్చితంగా పడతాయండి. కరెక్ట్ క్వాంటిటీలో తీసుకోవాలనుకుంటే చెప్తున్నాను నేను. అలాగే తీసుకోండి, మంచి రుచిగా వస్తాయి. ఒక కేజీకి పావు కేజీ పచ్చిమిర్చి ఈజీగా పడతాయండి. ఇప్పుడు పచ్చిమిర్చి గ్రైండ్ అయిన తర్వాత అందులో జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసి మరొకసారి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత అది తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ బౌల్లోకి మనం నానబెట్టుకున్న బొబ్బరి పప్పు వేసేసుకొని వాటర్ అంతా డ్రైన్ అవుట్ చేసేసుకోవాలండి. ముందుగా మనం నానబెట్టుకున్న పెసరపప్పు నుంచి ఇలా వాటర్ అంతా డ్రైన్ అవుట్ చేసేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నాను. వాటర్ అంతా డ్రైన్ అవుట్ అయిన తర్వాతనే మిక్సీ బౌల్లోకి వేసేసుకొని చక్కగా గ్రైండ్ చేసేసుకోవాలి. అలా అయితేనే మనకి కరెక్ట్గా వడలు వేయడానికి ఈజీగా పిండి అనేది గట్టిగా వస్తుంది. జారుడుగా కాకుండా లూజ్గా అయిపోకుండా చక్కగా గట్టిగా వస్తుందన్నమాట. చూడండి, మరొక వాయి మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు అందులో కొద్దిగా ధనియాలు వేసేసుకొని అడుగున మిగిలిన పప్పు అంతా కూడా వేసేసుకొని అలా ఒక వాయి తర్వాత ఒక వాయి పప్పు అంతా కూడా గ్రైండ్ చేసేసుకోవాలండి. పప్పు బాగా మెత్తగా గ్రైండ్ చేయకూడదండి, ఇలా పలుకులుగా ఉండాలంటే అక్కడక్కడ మనకు పప్పు పప్పు గింజలు అనేవి తగలాలి. అలా అలాంటప్పుడే మనకి తినేటప్పుడు క్రంచీగా ఉంటాయి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి అన్నమాట గారెలు. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా కాకుండా. వాటర్ అంతా డ్రైన్ అవుట్ అయిపోతే చక్కగా గట్టిగా వస్తుంది మనకి పిండి అనేది. రుబ్బిన తర్వాత మనం మిక్సీ చేసుకున్న తర్వాత గారెలు వేసుకోవడానికి సులువుగా జారిపోకుండా చక్కగా గట్టిగా వస్తుందన్నమాట. కొద్దిగా పప్పు, ఒక పిడికెడు పప్పు అలా పప్పుగానే వేసేసుకొని మీ కలిపేసుకోవాలి. మనం నెక్స్ట్ డే మార్నింగ్ చేసుకునేట్లయితే ముందుగా అలా మిర్చి, పచ్చిమిర్చి పేస్ట్, వెల్లుల్లి వేసి చేసాం కదా, అది సపరేట్గా, పప్పు సపరేట్గా పెట్టాలి, పులియకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ చేసుకుంటే కనుక అందులో ఇలా రెండు పచ్చికారం, మనం గ్రైండ్ చేసుకున్న పచ్చికారం ఆ పప్పు మిశ్రమంలో కలిపేసుకొని అందులోనే కరివేపాకు, పుదీనా ఆకులు, ఉల్లికాడలు అవన్నీ వేసేసుకొని ఇలా డీప్ ఫ్రై చేసేసుకోవడమే అండి. నేను ఆకుకూరలన్నీ యాడ్ చేశానండి, అది వీడియో స్కిప్ అయింది. ఇందులో తోటకూర కూడా యాడ్ చేసుకోవచ్చండి. పాలకూర కానీ తోటకూర కానీ సన్నగా తరిగి వేసేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. మరీ ఎక్కువ కూడా వేయకూడదు. కరివేపాకు, పుదీనా ఆకులు ఇష్టం ఉంటే తోటకూర ఒక కట్ట, లేదంటే పాలకూర అవి కూడా వేసుకోవచ్చండి. వేసుకుంటే చాలా బాగుంటాయి గారెలు టేస్టీగా. చూడండి, ఇలా చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసి సర్వ్ చేసేసుకోవడమే. ఇలా ఒక వాయి తర్వాత మరొక వాయి నూనె బాగా వేడెక్కిన తర్వాత వేసి ఫ్రై చేసేసుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోయాయి ఎంతో టేస్టీగా ఉండే బొబ్బర గారెలు. ఈ రెసిపీ మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరొక కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching. Bye bye.